Hyderabad అంబర్పేటలో బతుకమ్మ కుంట సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ఒకప్పుడు ఆక్రమణలతో సగభాగమైన ఈ బతుకమ్మ కుంట హైడ్రా వచ్చాక తిరిగి పునరుజ్జీవం పోసుకుంది. 7,40,00,000 రూపాయలతో బతుకమ్మ కుంట సుందరీకరణ చేపట్టింది రాష్ట్ర ప్రభుత్వం. అన్ని పనులు ముగించుకొని ప్రారంభోత్సవానికి బతుకమ్మ కుంట రెడీగా ఉంది. ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించనున్నారు. 5 ఎకరాల స్థలంలో బతుకమ్మ కుంట పేరుతో వర్టికల్ గార్డెన్ ఏర్పాటు చేశారు. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ చందు మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. చందు, చెప్పండి, బతుకుంట కుంటను ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి ఎన్ని గంటలకు ప్రారంభించనున్నారు? అధికారులు అక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేశారు? Chandu.
Good morning Ravi. ఒకప్పుడు జలకలతో ఉట్టిపడినటువంటి బతుకమ్మ కుంట ఈరోజు మళ్ళీ 50-60 సంవత్సరాల తర్వాత మళ్ళీ జీవం పోస్తుంది. ముఖ్యంగా హైడ్రా వచ్చిన తర్వాత ఆ బతుకమ్మ కుంటపై హైడ్రా పడింది. ముఖ్యంగా అక్కడ ఉన్న కబ్జాలను నియంత్రించి మళ్ళీ పూర్వస్థితి కూడా ఇప్పుడు బతుకమ్మ కుంటను తీసుకుని వచ్చింది. ముఖ్యంగా చూసుకుంటే ఈ రోజు బతుకమ్మ కుంటను సాయంత్రం 6 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించబోతున్నారు. ఈ కార్యక్రమంలో మంత్రులు, అధికారులు పాల్గొంటారు. ముఖ్యంగా చూసినట్టయితే బతుకమ్మ కుంటపై ఎప్పుడు వివాదం కొనసాగుతూనే ఉండేది గత కొన్ని సంవత్సరాలుగా. ముఖ్యంగా ఆ Congress పార్టీ సీనియర్ నేత మాజీ ఎంపీ వి హనుమంతరావు దాదాపు కొన్ని ఏళ్ల పాటు దీనిపై పోరాటం అయితే చేశారు. ఆయన పోరాటం కూడా ఫలించింది. ఈ రోజు బతుకమ్మ కుంట పునరుద్ధరణ చేసి ప్రభుత్వం అందుబాటులోకి ఈ రోజు తీసుకురాబోతుంది. ముఖ్యంగా చూసినట్టయితే బతుకమ్మ కుంట సమయం బాగాంబర్పేటలోని సర్వే నెంబర్ 563లో 1962 గ్రామ రికార్డుల ప్రకారం 14.6 ఎకరాల విస్తీర్ణంలో ఉండేది. బఫర్ జోన్ తో కలిపి 16 ఎకరాలు బతుకమ్మ కుంట ఉండేది. అయితే అప్పటి నుంచి దాదాపు 50-60 సంవత్సరాలు కూడా అదంతా కూడా ఆక్రమణలకు గురైపోయింది. దాన్ని ఏ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా పట్టించుకోలేదు. ఎన్ని సంవత్సరాలుగా పోరాటం చేసినా పట్టించుకోలేదు. కానీ హైడ్రా వచ్చిన తర్వాత మాత్రం దీనికి పూర్వకాల సంతరించుకుంది. ముఖ్యంగా ప్రస్తుతం 5.515 ఎకరాలలో ఉన్నటువంటి ఈ బతుకమ్మ కుంటపై కొంతమంది ఇది మాదే అంటూ కూడా కోర్టుకు వెళ్లారు. ప్రభుత్వ రికార్డుల ఆధారంగా వినిపించిన వాదనలను పరిగణిస్తున్నటువంటి కోర్టు ఆ స్థలం ప్రైవేటు వ్యక్తులది కాదు, గవర్నమెంట్దే అంటూ కూడా తీర్పిచ్చింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం 7,15,00,000తో కుంట పునరుద్ధరణ పనులను కూడా హైడ్రా ఆధ్వర్యంలో పూర్తి చేసింది. మొత్తంగా కుంట చుట్టూ కూడా వాకింగ్ ట్రాక్లు, పిల్లల కోసం ఆట స్థలం, అదేవిధంగా పర్యాటకులు వస్తే వాళ్ళు కూర్చునేలా కుర్చీలు, పిక్నిక్ స్పాట్ లా కూడా దాన్ని మొత్తంగా మార్చారు. తాజాగా బోటింగ్ కూడా ఏర్పాటు చేశారు. సర్వాంగ సుందరంగా బతుకమ్మ కుంటను తీర్చిదిద్దారు. మొత్తంగా చూసినట్టయితే ఆ బాగంబర్పేట, రల్లకుంట, చే నెంబర్ పరిసర ప్రాంతాల్లో మాత్రం బతుకమ్మ కుంట ద్వారా వాళ్ళందరూ కూడా చాలా లాభం జరుగుతుంది. ఎందుకంటే గతంలో పిచ్చి మొక్కలతో మొత్తం నిండిపోయి ముఖ్యంగా దుర్వాసనతో పాటు బాగా దోమల ప్రభావం కూడా చాలా తీవ్రంగా ఆ ప్రాంతంలో ఉండేది. ఇప్పుడు మాత్రం అలాంటి పరిస్థితుల్లో ప్రజలకు చాలా ఉపశమనంగా ఈ పార్క్ అయితే ఈ బతుకమ్మ కుంట మారబోతుంది. ఈ రోజు సాయంత్రం 6 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి అధికారికంగా దీన్ని ప్రారంభిస్తారు. మంత్రులు, అదేవిధంగా అధికారులతో పాటు పెద్ద ఎత్తున ప్రజలు కూడా, స్థానిక ప్రజలు కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. Ravi.
Right, thank you Chandu.